ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎవరు గొప్పవాళ్ళో, ఏది గొప్పదో విడమరిచి చెప్పిన శ్రీ వేమన గారి చక్కని పద్యం ఒకటి చూద్దామా? జీవితంలో అలాగే ఈ సమాజంలో మనం అవలంబింపవలసిన, అనుసరించదగ్గ అతి చక్కని చిర యశస్సును కలిగించే మార్గాన్ని బోధిస్తున్నారు ఈ పద్యంలో శ్రీ వేమన యోగీంద్రులు. పద్యం చదువుతున్నాను చూడండి. పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు, పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న నెంచ గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం చూద్దామా? దేవుని పూజల కంటే నిర్మలమైన, పవిత్రమైన, నిశ్చలమైన బుద్ధి ఉండటం ఎంతో అవసరం, ఎంతో మంచిది. మాటలు చెప్పటం కంటే దృఢమైన, నిశ్చలమైన, చెదరని మనస్సు కలిగి ఉండటం ఎంతో మంచిది. వంశం యొక్క గొప్పతనం కంటే వ్యక్తి యొక్క మంచితనం ముఖ్యమైనదని తెలియజేస్తున్నారు వేమన యోగీంద్రులు. చూడండి, పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు. తిన్నడు మహా శివభక్తుడు నోట్లోని నీళ్లతో పుక్కిలించి శివలింగానికి అభిషేకం చేశాడు. అలాగే మాంసం మొక్క కొరికి నైవేద్యం పెట్టాడు. తాను తొడుక్కున్న పాదరక్షలతో శివుని స్థానాన్ని శుభ్రం చేశాడు. నిర్మలమైన భక్తే ప్రధానమైనది కానీ మిగతాది కావు కదా. బలిచక్రవర్తి ఇచ్చిన మాటకు కట్టుబడి ఎవరెన్ని చెప్పినా వినక మూడు అడుగులు దృఢ చిత్తంతో దానం చేసి సర్వ సంపదలు పోగొట్టుకుంటాడు. కులం కన్నా గుణం ప్రధానమని మన మహాత్మా గాంధీ గారు హరిజనోద్ధరణకై ఎంతో పాటుపడ్డారు. రాజ్యాంగాన్ని మనకు అందించిన మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారు అస్పృశ్యత నివారణకు, దళిత జన ఉద్ధరణకు ఎంతో పాటుపడ్డారు కదా. వ్యాసుల వారి కులం కన్నా మిన్న వారిచ్చిన జ్ఞాన సంపద మహాభారతం వంటివి గత యుగంలో వచ్చిన మనకు ఈనాటికి శిరోధార్యమైంది కదా.
వాల్మీకి ఏ కులం వారైనా ఎన్నో యుగాలైనా వారు అందించిన శ్రీమద్ రామాయణాన్ని మనం నిత్యం పారాయణం చేస్తున్నాం కదా. రామరావణ యుద్ధంలో మరణించిన వానరులందరూ తిరిగి పునరుజ్జీవులైనారు శ్రీరాముని దయాగుణం వల్ల. ఘోషయాత్ర ద్వారా పాండవులను అవమానపరచవచ్చిన దుర్యోధనాదులను గంధర్వుల చెర నుంచి విడిపిస్తాడు ధర్మరాజు తన మంచితనంతో. మంచితనం ముఖ్యం కానీ వంశం కాదని నిరూపించారు కదా. అంతెందుకు, మన అందరి రక్షణ కోసం, దేశ సేవ కోసం తమ ప్రాణాలను అర్పిస్తున్నారు మన వీర జవాన్లు. వారి త్యాగ గుణమే ప్రజలందరి చేత పొగడబడుతున్నది కదా. జై హింద్. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.